ఈ రోజు గర్వంగా చెప్పగలుగుతున్న మహిళా సాధికారత ప్రారంభమైంది తెలుగుదేశం పార్టీతోనే ప్రారంభమైంది అని గర్వంగా చెప్పగలుగుతున్నా ఎనభై ఆరులో మహిళలకు ఆస్తిలో సమాన హత్య ఇచ్చాడీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో దేశంలో మొట్టమొదటిసారిగా మహిళా విశ్వవిద్యాలయం ద్వారా ఆడబిడ్డల్లో చదువుకోవాలని స్ఫూర్తిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ప్రతి కిలోమీటర్కి నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ఎలిమెంటరీ స్కూల్ పెట్టాం ప్రాథమిక పాఠశాల మూడు కిలోమీటర్ ఒక అప్పర్ ప్రైమరీ స్కూల్ పెట్టాం ప్రతి ఐదు కిలోమీటర్ ఒక హై స్కూల్ పెట్టాం మండలానికి ఒక జూనియర్ కాలేజీ జిల్లాకు మెడికల్ కాలేజ్ వందలాది కాలేజీ తొంభై ఐదు ముఖ్యమంత్రి అయినప్పుడు మహిళా ఎన్ఫోర్స్మెంట్ కోసం ఆలోచిస్తా ఉంటే అందులో రెండు ప్రధానమైన డాక్రా ఉమెన్ ద్వారా ఎన్ఫోర్స్మెంట్ చేయాలని ఒక నిర్ణయం రెండో నిర్ణయం విద్యా ఉద్యోగాల్లో Eu acho que allo... మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ పెట్టాలని చెప్పి నిర్ణయించారు దిశ మహిళ పుడితే భారం ఈ అమ్మాయిస్తాం కాబట్టి వివక్షత చూపించే సమయం అది ఆ రోజు నేను చెప్పాను మీ పుట్టిన అమ్మాయి మీకు భారం కాదు ఈ ఇంటికి ఒక మహాలక్ష్మి అందుకే పుట్టిన ఆడబిడ్డ పేరుతో ఐదు వేల రూపాయలు బ్యాంకు లో డిపాజిట్ చేసి పాస్ పుస్తకం ఇచ్చి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఎంత డబ్బులు వస్తుందో ఆ డబ్బులు ఆ అమ్మాయికి ఒక కుటుంబ పెద్దగా కానుక ఇచ్చారని చెప్పి mul on jälle triin , ütlesin . ఎనిమిది తొమ్మిది పదో తరగతుల విద్యార్థులందరికీ స్టూడెంట్స్ అందరికీ ఆడపిల్లలందరికీ సైకిల్ కొనిచ్చా సైకిల్ కొనిస్తే తల్లిదండ్రులు చదువుకోవద్దన్నా మాకు సైకిల్ ఉంది మేము వెళతామని వచ్చి చదువుకున్న సందర్భం అధ్యక్ష అలాంటి ధైర్యాన్ని ఇంకో పక్కన అధ్యక్ష స్పీకర్ గా కూడా ప్రతిభా బాధలు పెట్టాం నేను పెట్టిన ఉద్దేశం కూడా ఆ రోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళు అధ్యక్ష అన్నప్పుడు ఒక మహిళా స్పీకర్ చూస్తే గౌరవం పెరుగుతుంది ఆడబిడ్డల్లో కూడా నమ్మకం వస్తుందనే ఉద్దేశంతో ఆ రోజు పెట్టాం రాజకీయంగా ఆర్థికంగా ఈ రెండు పైకి వస్తే సామాజికంగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది అది జరుగుతుంది ఉమ్మడి రాష్ట్రంలో డ్రైవర్ డ్రైవర్లుగా ఆర్టీసీ బస్సులో మహిళలు పెట్టారు చాలా మంది మహిళలు డ్రైవర్ గా రాను గానీ కండక్టర్లు మాత్రం ఇచ్చారు మగ కండక్టర్ల కంటే ఆడ కండక్టర్లు చాలా బాగా పనిచేస్తున్నారు ఇటు కూడా అది ఆ రోజు తీసుకుని నిర్ణయం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన ఆస్తులన్నీ మహిళలు పెట్టాయి ఇల్లు ఇంటి జాగా అసెట్ కూడా వాళ్ళ ఇచ్చాం ఆనాటి వాజ్పాయి గారిని మెప్పించి అరవై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్లు దేశంలో మొట్టమొదటిగా ఇచ్చాం అది ఒక చరిత్ర ఈ రోజు మళ్ళీ నేను దీపం టూ కింద మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చరిత్ర అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా డాక్రా సంఘాలు ఈ డాక్రా సంఘాలు చూసినప్పుడు ఒక మహత్తరమైనటువంటి ఉద్యమం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా రెండు వేల పద్నాలుగు నుంచి మీరు చూసినప్పుడు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశాం మళ్లీ డాక్రా మహిళలకు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాం పది వేల రూపాయలు చెప్పున పదివేల కుంకుమ కింద ఒక్కొక్కరికి తొమ్మిది వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్ల చేశాం పదిహేడు లక్షల నాలుగు వేల నాలుగు వందల పదకొండు మంది స్వయం సహాయ సంఘ సభ్యులకి ఐదేళ్లలో నాలుగు వేల నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలు ఫ్రీనిధి కింద సహాయం చేశాం ఈ రోజు మీరు చూస్తే అధ్యక్ష తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఎన్టీఆర్ అన్నా అమృత హస్తం తల్లి సురక్ష పథకం బాలామృత సైకిళ్ల పంపిణీ బాలికలకు రక్ష పెళ్లి కానుక శక్తి రుణాలు గోరుముట్టలు ఫుడ్ బాస్కెట్ మహిళలకు పదకొండు రకాల ఉచిత వైద్య పరీక్షలు ఆత్మ గౌరవం కింద మరుగుదొడ్డి సామూహిక శ్రీమంతం ఆడపిల్లల ఆరోగ్యం కోసం కొన్ని కార్యక్రమాలు తీసుకొచ్చాం ఆడపిల్లల సెక్యూరిటీ కోసం కొన్ని కార్యక్రమాలు తీసుకొచ్చాం ఆడబిడ్డల్లో ఒక నమ్మకాన్ని కలిగించడం కోసం గౌరవాన్ని పెంచడం కోసం పెళ్లి కానుక లాంటి కార్యక్రమాలు తీసుకొచ్చాం ఇంకొక పక్కన ఆడబిడ్డలు పిల్లలు పుట్టిన తర్వాత న్యూట్రిషన్ కూడా లేకుండా బాధపడే పరిస్థితి ఉంటే తల్లికి గాని బిడ్డ గాని ఆరోగ్యానికి న్యూట్రిషన్ కూడా సహాయం చేసాం గర్భణీశలు కూడా సహాయం చేసే పరిస్థితి వచ్చాం ఇలాంటి కార్యక్రమాలతో మనం ముందుకు పోయి మళ్ళీ ఈ రోజు పెళ్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అయితే అంతవరకు ఇబ్బందులు ఇబ్బంది ఉంటే ఎక్కడి సరే ఒక ఫోన్ చేస్తే మళ్ళీ ఆర్డర్ పెట్టిన హాస్పిటల్ తీసుకెళ్లి డెలివరీ అయిన తర్వాత తీసుకొచ్చే పరిస్థితికి వచ్చాం ఈ రోజు రోజు మనం వచ్చిన తర్వాత నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఎంపవర్మెంట్ ఈ రోజు డాక్టర్ ఆ సంఘాన్ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకపోవడానికి ఏమేం చేయగలుగుతాము మనం ఆలోచిస్తున్నాం